ఓం నమ శివాయ. పంచారామం క్షేత్రాల్లో ఒకటైనటువంటి ద్రాక్షారామం శ్రీ మాణిక్యాంబ భీమేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ స్వామివార్ల అమ్మవార్ల కళ్యాణ మహోత్సవాలు ఈ నెల ఎనిమిదో తారీఖు అనగా శని ఏర్పాట్లన్నీ కూడా దేవాదాయ శాఖ అర్చకులు మరియు ఇతర సిబ్బంది సహకారంతో మేము పూర్తి చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఎనిమిదో తారీఖు మనకి శనివారం రాత్రి పదకొండు గంటల ఐదు నిమిషాలకు ఈ స్వామివార్ల అమ్మవార్ల కళ్యాణం కళ్యాణం జరిపించడానికి అంగరంగ వైభవంగా జరిపించడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకున్నాం. ఆ ఈ కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా మనకి రథోత్సవము, అలాగే తెప్పోత్సవం, శ్రీ పుష్పోత్సవం ఈ కార్యక్రమాల వివరాలన్నీ కూడా మా అర్చక స్వామివారు వివరిస్తారు. వాటి
దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేశ భీమనాథ నమోస్తుతే. ద్రాక్షారామ గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ భీమేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఏర్పాట్లు చేసి ఉన్నారు. ఎనిమిదవ తారీఖు శుక్రవారం శనివారం నుంచి ఈ యొక్క కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి కళ్యాణమూర్తుల ఆవాహనతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమై రాత్రి పదకొండు గంటల ఐదు నిమిషాలకి స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం సుముహూర్తంగా నిర్ణయి నిర్ణయించి వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ దగ్గర ఏర్పాట్లన్నీ కూడా మా యొక్క ఈఓ గారు అల్లు దుర్గా భవానీ గారు పర్యవేక్షణలో ఈ వేద పండితుల సమక్షంలో ముహూర్తాలు నిర్ణయించి ఈ యొక్క కమిటీ యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కళ్యాణ మహోత్సవాలు ముందుకు తీసుకెళ్తున్నాం. అందులో భాగంగా పదకొండు గంటల ఐదు నిమిషాలకి సుముహూర్తంగా నిర్ణయం చేసి స్వామి కళ్యాణం జరుగుతుంది శనివారం రాత్రి. అదేవిధంగా తదుపరి
సదస్సు.
లక్షోద్రాక్ష పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది దేవస్థానం యొక్క ఆధ్వర్యంలో. ఇక్కడ ఉన్నటువంటి భక్తులైనటువంటి సత్యసుబ్బారెడ్డి గారి యొక్క సహకారంతో దేవస్థానం యొక్క ఆధ్వర్యంలోనే ఈ యొక్క పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. తదనంతరం స్వామి రాత్రి కళ్యాణం, ఆ తరువాత సోమవారం నాడు వచ్చి స్వామివారి యొక్క సదస్య కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సదస్య కార్యక్రమం అంటే పండిత సత్కారం పదవ తారీఖు సోమవారం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి సదస్య కార్యక్రమం ప్రారంభమవుతుంది. తదుపరి సర్వవాహనాలతో స్వామివారు ఊరేగింపుగా ఈ యొక్క గ్రామం అంతా తిరిగి నేను స్వామి తిరిగి ఆలయం చేరుకుంటారు. తదుపరి ఈ యొక్క
పదకొండో తారీఖు.
పదకొండవ తారీఖు మంగళవారం నాడు స్వామి యొక్క రథోత్సవం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాలకి స్వామి యొక్క సన్నిధానంలో ప్రారంభమై ద్రాక్షారామ పురవీధుల గుండా ఊరేగింపుగా బయలుదేరి వేగాయంపేట అత్తగారి వెళ్ళినటువంటి వేగాయంపేటలో రాత్రి బస చేసి అక్కడ ఆస్థాన పూజా కార్యక్రమాలు నిర్వహణ చేసుకుని తిరిగి మళ్ళీ మరునాడు ఉదయం స్వామివారు ద్రాక్షారామ గ్రామానికి వేంచేస్తారు. ఆ తరువాత ఇక్కడ నాకపల్లి కార్యక్రమం జరుగుతుంది. త్రిశూల స్థానం చక్రస్థానాలతో స్వామి యొక్క కళ్యాణ పాంచాహ్నిక దీక్షా కార్యక్రమం పూర్తవుతుంది. తదుపరి పదమూడవ తారీఖు స్వామి యొక్క ఈ యొక్క సప్త గోదావరి నది తీరంలో సప్త మహర్షులు తీసుకొచ్చినటువంటి యొక్క గోదావరి గోదావరిలో స్వామి యొక్క దివ్యమైన హంసవాహనంపై స్వామివారి ఊరేగింపు జరుగుతుంది. ఈ ఊరేగింపు కూడా రాత్రి ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకి ముహూర్తంగా నిర్ణయించి ఉన్నారు. తదుపరి పద్నాలుగవ తారీఖు స్వామివారి యొక్క శ్రీ పుష్పోత్సవ కార్యక్రమం శుక్రవారం రాత్రి ఏడు గంటల ఐదు నిమిషాలకి సుముహూర్తంగా నిర్ణయించి ప్రారంభం చేయడం జరుగుతుంది. కనుక సమస్త భక్తజనులందరూ కూడా విశేషంగా స్వామి యొక్క కళ్యాణం అంటే ఇక్కడ ఒక భీమేశ్వరుడి కళ్యాణం మాత్రమే కాదు, క్షేత్రపాలుడుగా ఉన్న లక్ష్మీనారాయణ స్వామి వారి కళ్యాణం, అదేవిధంగా చండికాసమేత సూర్యేశ్వర స్వామి వారి కళ్యాణం, ముగ్గురు యొక్క మూర్తుల యొక్క కళ్యాణం యొక్క ఒకే వేదికపై జరగడం విశేషంగా చెప్పబడుతోంది. అటువంటి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి భక్తుల యొక్క అనుకున్నటువంటి మనోరథాన్ని నెరవేర్చుకుని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాలని మా యొక్క దేవస్థానం తరపున, దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున అందరినీ కూడా భక్తులందరినీ కూడా కోరి మరీ ప్రార్థిస్తున్నాం.